వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో అసలు రాజకీయాలు చేసేవారే లేకుండా పోయారు. బలంగా ఉన్న మూడు పార్టీలు వైసీపీ, టీడీపీ, జనసేన బీజేపీకి అన్డిక్లేర్డ్ అలైస్, అప్రకటిత స్నేహితులుగా మారిపోయారు. సో అందువల్ల ఇది పార్లమెంట్లో లాస్ట్ ఐదేళ్ల ఓటింగ్ ప్రక్రియ చూస్తే మనకు అర్థమవుతుంది. వైసీపీ, టీడీపీ ఆంధ్రప్రదేశ్ గడ్డపైన ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఢిల్లీకి వచ్చే వరకు మళ్ళీ ఇరవై ఐదు మంది ఎంపీలు కలిసే ఉంటారు. సో ఇది మనకు పార్లమెంటు దృశ్యం చాలా స్పష్టం.
आप दक्षिण दिशा से भारतीय वायुसेना के हेलीकॉप्टर आ रहे हैं।
అందువల్ల ఆ అంశాన్ని రైజ్ చేయడం ద్వారా ప్రత్యేక హోదాను తమ బీజేపీతో భయపడో, బీజేపీతో లాలూచిపడో తాకట్టు పెట్టారు అని జగన్, చంద్రబాబు, పవన్లను ఏక ఏకబా ఏకబిగిగా ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో ఒక ఎత్తుగడ. అందువల్ల షర్మిల ప్రసంగంలో మనకి ఈ ఆరు ప్రత్యేకతలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. సో ఈ ఆరు ప్రత్యేకతలతోనే బహుశా ఆమె రాబోయే కాలంలో రాజకీయ ప్రస్థానం ఉంటుంది. అది ప్రజలు ఎంత మేరకు ఆహ్వానిస్తారు, అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత ఆహ్వానిస్తారు, లోక్సభ ఎన్నికల్లో ఎంత ఆహ్వానిస్తారు, ఇవన్నీ కూడా సంథింగ్ టు బి వాచ్.
ये दोनों हेलीकॉप्टर अब सरयू मैया और राम की पैड़ी की ओर जाएंगे। वहीं पर संपूर्ण भारत और संसार के मीडिया कर्मी, अर्थात electronic media, print media, social media, YouTubers सब वहीं पर एकत्रित हैं।
ఇప్పటికిప్పుడు.
दोनों हेलीकॉप्टर।
ఈటీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
నేను ఒక ఫ్రస్ట్రేటెడ్ కామన్ మ్యాన్. ట్రాఫిక్ లో వెళ్తుంటే ఏ ఆటో మీద చూసినా లారీ మీద చూసినా ఏదో పెద్ద కవితలు రాసినట్టు రాసేస్తున్నారండి. వాళ్ళందరినీ ఈరోజు సభాముఖంగా సావగొడతానని మనం చేసుకుంటున్నాను. నీదే బండి వెనకాల ఏం రాసావు?
ఆటో. నీ ఏడుపే నా ఎదుగుదల అని రాశాను సార్.
నువ్వు ఎదుగుతుంటే నేను ఎందుకు ఏడుస్తాను? పోనీ ఒకటి చెప్పరా, నేను ఏడ్చేంతగా నువ్వు ఎదిగేవా? ఏం రాసావురా నీ ఆటో వెనకాల?
చిరునవ్వుల వరమిస్తే చితి నుండి లేచొస్తా, మరు జన్మకు కరుణిస్తే ఈ క్షణమే మరణిస్తా.
సగం కాలుతున్న చితి నుంచి బయటకు వచ్చినట్టున్నాడు మనిషి. దాని కింద ఇంకోటి ఏదో రాసావు, ఏంటది?
Aunty gift, aunty gift.
నాకు అప్పుల బాధకి టెన్షన్ కి చచ్చిపోవాలనిపిస్తుందిరా.
చచ్చిపోవాలనిపిస్తుందా?
అవునరా.
మందాదం.
ఈఎంఐలకి పైసలు లేక దమా ఖరాబ్ అవుతుంది.
దమా ఖరాబ్ అవుతుందా? మందాదం మందాదం.
అరే మన తాత చచ్చిపోయిన పరిచయంలో నేనున్నారా?
పరిచయంలో ఉన్నావా? మందాదం.
నీకేం కావాలరా?
మందు కావాలి.
కానీ అతను పైసలు లేవురా.
పైసలు లేవా? మందాదం మందాదం.
నీకు ఎలాంటి మొగుడు కావాలి?
విజయ్ దేవరకొండలాంటి మొగుడు కావాలి.
కళ్ళు మూసుకోండి.
దేవరకొండలాంటి మొగుడు కావాలి.
కళ్ళు మూసుకోండి.
ఆపండి.
ఏమైంది ఏమైంది?
విజయ్ దేవరకొండ ఏదేదో చేస్తున్నాడు.
ఏ పని తెలియని దాన్ని పెళ్లి చేసుకొని రోజు నానా కష్టాలు పడుతున్నాను మేడం.
ఏ పని ఎందుకు తెలియదు, రోజు నేను చేస్తే వంటలు తిని ఇదిగోండి పొట్ట చూడండి ఎట్ట పెంచాడు.
వీళ్ళు పెట్టే తిండికి కాదు, వీళ్ళు పెట్టే టార్చర్ అన్ని కడుపులో దాచుకొని ఇలా వాస్తుంది.
రాకుండా చూసుకో బిడ్డ.
మా అమ్మ నాన్న ఇట్లనే అన్నమానే.
ఇప్పుడు నేనేమన్నా మా వాళ్ళని రమ్మంటున్నానా? నీ మామ బామ్మర్దినే రమ్మంటున్నా కదా. అవసరంగా నా చేత
రూపాయి మాత్రమే. ఇప్పుడే ఈటీవీ విన్ యాప్ డౌన్లోడ్ చేసి సబ్స్క్రైబ్.
వార్తా కథనం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అంశాల్లోకి వెళ్ళే ముందు ఇవాళంతా కూడా శ్రీరామ
ఖచ్చితంగా ఆవిడ కడపలో ఉన్న ఎంపీగా నిలబడుతుంది, లేదా పులివెందుల్లో ఎమ్మెల్యేగా నిలబడుతుంది, ఇందులో డౌట్ అక్కల. అప్పుడు అదే.
ఉన్నాయి కదా పదవీ విరమణలు, నిర్బంధ పదవీ విరమణలు, బదిలీలు, ప్రమోషన్ల కార్యక్రమంలో. సరే, వేరే చోట కంటెస్ట్ చేయమన్న ఎమ్మెల్యేలేమో అక్కడ కొత్త వాళ్ళు అక్కడికి వెళ్తుంటే సహాయ నిరాకరణ, కొంతమందికి వెళ్ళటం ఇష్టం లేదు, రెండు మూడు పర్లేదు. బట్ టికెట్లు.